ప్రచారాన్ని స్పీడ్ పెంచారు. రైల్వే కోడూరు నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్కు మద్దతుగా నటుడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ ప్రచారం నిర్వహించారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో జబర్దస్త్ సర్దార్ టీం పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రానున్న ఎన్నికల్లో గెలిస్తే మేనిఫెస్టోలో ఉన్న అన్ని పథకాల్ని అమలు చేస్తారని తెలిపారు. రైల్వే కోడూరు నుంచి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్తో మా ప్రతినిధి సుధీర్ మరింత సమాచారం అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు మరో వారం రోజులు గడువు ఉండడంతో ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా తమ తమ ప్రచారాలను కూడా ముమ్మరంగా సాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు ఏదైతే అన్నమయ్య జిల్లా అయినటువంటి రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉన్నా ఇక్కడ చూసుకుంటే కనుక ఏదైతే జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి అరవ శ్రీధర్కు మద్దతుగా ఇక్కడైతే కనుక జబర్దస్త్ టీం, అలాగే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయినటువంటి పృథ్వీరాజ్ గారు, అలాగే జబర్దస్త్కు సంబంధించిన టీం అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా జనసేన పార్టీ అరవ శ్రీధర్ అనేటువంటి తనకు మద్దతుగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే జనసేన పార్టీకి నిలబెట్టినటువంటి అభ్యర్థిని పూర్తి స్థాయిలో గెలిపించాలని చెప్పి వీళ్ళు ఇక్కడైతే ప్రచారం చేస్తున్నారు. అయితే మనతో మాట్లాడడానికి పృథ్వీరాజ్ గారు ఉన్నారు అని తెలుసుకున్నాం.
బడుగు బలహీన వర్గాలు, కులమతాలకు అతీతంగా ప్రజలు మొత్తం మార్పు కోరుకుంటున్నారు. కూటమి అభ్యర్థులకే విజయం అంటున్నారు. ఇది స్వచ్ఛందంగా వచ్చిన, ప్రజల్లోంచి వచ్చిన, హృదయాల్లోంచి వచ్చిన మార్పు ఇది.
అంటే రైల్వే కోడూరు నియోజకవర్గానికి ఇప్పుడు చూసుకోవచ్చు, ఇప్పటికే దాదాపు నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఇతను ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కేవలం ఈసారి కనుక జనసేన పార్టీకి అలాగే కూటమికి సంబంధించిన అభ్యర్థి గెలిస్తే కనుక అభివృద్ధి ఖచ్చితంగా ఉందంటారు.
ముఖ్యమంత్రి అభివృద్ధి చేయలేదు. నాలుగు సార్లు గెలిస్తే ఎవరికి కావాలి మనకి? ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఆయన సర్పంచ్ లెవెల్లోనే బ్రహ్మాండమైన గణనీయంగా గ్రామానికి చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఆశీర్వదించింది కూటమి. జనసేన పార్టీ తరఫున నిలబడ్డారు అరుణ్ శ్రీధర్ గారు. అలాగే మనకి రెండు ఇంజన్ల ప్రభుత్వం అంటే స్టేట్లో కూటమి రావాలి, సెంట్రల్లో బీజేపీ రావాలి. మన కిరణ్ కుమార్ రెడ్డి గారు అద్భుతమైన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, అద్భుతంగా పనిచేసే వ్యక్తి. సో వీరిద్దరి కలయికలో అద్భుతంగా ఉంటుంది. ఈ నియోజకవర్గం బాగుంటుంది, ఈ పార్లమెంటు పరిధి బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా బడుగు బలహీన వర్గాలు మొత్తం మేమంతా ఈ ప్రభుత్వాన్ని తరిమి కొడతాం. మేము మే పదమూడో తారీఖున అద్భుతమైన ఓటింగ్ ఇస్తామని చెప్తున్నారు.
అంటే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రోజు రోజు పవన్ కళ్యాణ్ మీద తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అలాగే చూసుకుంటాం జనసేన పార్టీకి అసలు ఇప్పటికే చూసుకుంటే కనుక ప్రతి చోట కూడా గాజు గ్లాస్ కేటాయించడం జరిగింది. అలాగే మిగతా అభ్యర్థులు కూడా గాజు గ్లాస్ జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఓటమి తప్పదని అంటున్నారు. మీరేమంటారు దీని మీద?
ఓటమి తప్పదని గెలిచేవాడు మాట్లాడకూడదు. నేను ఓటమి తప్పదు, why not one seventy five, నీకంత భయం ఉన్నప్పుడు, నువ్వు బ్రహ్మాండంగా నువ్వు గెలుస్తావు అనుకున్నప్పుడు నూట డెబ్బై ఐదే మాదే అని చెప్పుకోవాలి. ఏమో అభ్యర్థులను మార్చుకుని నువ్వు అభ్యర్థులు లేకుండా అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ పెట్టి అభివృద్ధి పరంగా గణనీయంగా తగ్గిపోయింది. ఈ రోజున సంక్షేమం దిశగా వెళ్తుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటున్నారు. సంక్షేమం లేదనేది మొత్తం ప్రజలే చెప్తున్నారు. అన్ని రకాల పథకాల్లో మొత్తం రాష్ట్రం మొత్తం కుదేలైపోయింది. ఇంకొక కొత్త ప్రభుత్వం ఎవరు వచ్చినా పదేళ్ళు కష్టపడితే కానీ ఇది ఒక కొలిక్కి రాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియంది ఏంటంటే పదకొండు లక్షల కోట్ల అప్పు పైనే ఉంది ఇప్పుడు. దీన్ని కట్టడానికి మనం డెబ్బై ఐదు వేల కోట్లు డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చెల్లిస్తున్నాం ప్రతి సంవత్సరం. మరి ఎంత నష్టపోయాం, అభివృద్ధి ఎంత పోయింది, అభివృద్ధి ఎంత నాశనం అయిపోయింది, అభివృద్ధి లేదు. కూటమి ప్రభుత్వం ఈ రోజున గణనీయంగా ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారంటే అది ప్రజల యొక్క మార్పు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికే మేము మేనిఫెస్టో రిలీజ్ చేసాము, ఇప్పటికే గతంలో చూసుకుంటే తొమ్మిది నవరత్నాలు రిలీజ్ చేసాము, ఈసారి మా మేనిఫెస్టో కూడా సూపర్గా ఉందంటున్నారు, దీని మీద మీరు ఏమంటారు?
వాళ్ళు అంటారండి సూపర్గా ఉంటుంది నవరత్నాలు అంటే, నవరత్నాలు మొత్తం సెదలబట్టినాయి. ఆ ఉన్న అదే చెప్తున్నారు కదా, అదేదో పెట్టారు కానీ అది ఇప్పుడు ఏం లేదు. నువ్వు డబ్బులు అప్పు తీసుకొచ్చి బిర్యానీ వండమని ఎవడో చెప్పడు. నువ్వు ఏదో తీసుకొచ్చి బటన్లు నొక్కితే బటన్లకి చేతులకు పుండ్లు అడిపోయినాయి. వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్పారు, బటన్లు నొక్కితే ఆయనకి పేరు వస్తుంది కానీ మాకు రాదన్నారు. కాబట్టి ఈసారి రెండు బటన్లు ప్రజల చేతిలోకి వెళ్ళినాయి, ప్రజల చేతిలోకి వెళ్ళినాయి, రైల్వే కోడూరు నియోజకవర్గానికి వెళ్ళినాయి. వాళ్ళు కావాల్సిన ఎమ్మెల్యే అభ్యర్థిని వాళ్ళు అరవ శ్రీధర్ గారికి మేము నొక్కుతాం, అలాగే కిరణ్ కుమార్ గారికి పార్లమెంట్ అభ్యర్థిగా కమలానికి మేము రెండు బటన్లు నొక్కుతాం, ఇది మా విజయం అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట. అది.
గారు మీరు చెప్పండి, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కూడా why not one seventy five అంటున్నాడు, అంటే వై ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు మళ్ళీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది చెప్పచ్చా?
ఆల్రెడీ మీరు బస్ చూస్తున్నారు, మన కూటమి బస్ ఎట్లయితే క్రియేట్ అయిందో మన రాష్ట్రంలో. సో చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు, మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. మీరు చూసి ఎంతమంది జనాలు వచ్చారు చూడండి ఒకసారి. సో పిఠాపురం నుంచి ఇక్కడ రావడం జరిగింది. పిఠాపురంలో ఎంతైతే మేము చూసామో ఆదరణ ఉందో అదే ఇక్కడ మనకు ఈ రైల్వే కోడూరులో కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో అరవ శ్రీధర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. సో మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ఇక్కడికి వచ్చి పాట అవ్వడం, సార్ కూడా వచ్చారు పృథ్వీరాజ్ గారు, మాకు ఇంకో ఇంకా కొంచెం బలంగా ఉంది. సో మా సైడ్ నుంచి ఒక చిన్న గిఫ్ట్ లాంటిది కళ్యాణ్ బాబు గారికి. సో ఇది కూడా కన్ఫర్మ్ గ్లాస్ కొడతా ఉంది.
అంటే ప్రధానంగా మీరు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు, ప్రచారంలో ప్రజల వద్దకు ఎటువంటి సంక్షేమ పథకాలు మీరు తీసుకెళ్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తున్నారు అసలు మీరు? అసలు
ఆల్రెడీ మనం మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది, సూపర్ సిక్స్ అని చెప్పి. సో మహిళలకి బస్సులు కానివ్వండి ఫ్రీగా, తర్వాత రైతులకి రైతులకి ఇరవై ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకు చిన్న పెట్టుబడి లాంటి పెట్టుబడి చేసుకోవచ్చు. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు, మ్యాక్స్ ఒక గ్యాస్ సిలిండర్ మనకు రెండు రెండు నెలల నుంచి రెండు నాలుగు నెలలు వస్తుంది. మన ఈ మధ్యతరగతి ఇళ్ళలో చూసుకుంటే, మనం పెద్ద ఇళ్ళు అంటే అది ఎక్కువ అవుతుంది, కానీ మధ్యతరగతి ఇళ్ళకైతే మూడు సిలిండర్ చాలా ఉపశమనం అని చెప్పొచ్చు. గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, ప్రతి ఎందులో చూసినా కూడా ధరలు రేట్లు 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 అవన్నీ రేట్లు తగ్గించే ప్రయత్నం, సామాన్యుడికి అందుబాటులో అన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నిత్యావసర వస్త్రాలు, నిత్యావసర వస్తువులు మనకు అవైలబుల్గా ఉంటే ఒక మనిషి ప్రశాంతంగా జీవించగలుగుతాడు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనకు మద్యం చూస్తే ఎంత దారుణంగా ఉన్నదంటే, మనం పల్లెటూరుకి వెళ్ళినప్పుడు చాలామంది పని చేసి ఏదో ఒక రెండు పెగ్గులు ఎత్తుకొని పడుకుంటారు. అది కూడా రేట్లు పెంచేసి అది కూడా నాసి రకం, అదంతా కెమికల్స్ కలిపేసి వాళ్ళ ప్రాణానికి ఎంత ప్రమాదకరం.
ఏదేమైనా సరే రానున్న ఎన్నికల్లో ఇక్కడ నుంచి అరవ శ్రీధర్ దాదాపుగా భారీ మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జబర్దస్త్ టీం అలాగే పృథ్వీరాజ్ గారు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో Sudheer, prime nine news, railway Koduru నుంచి.